సంగారెడ్డి జిల్లా పటాన్చెరు లక్డారం గ్రామ శివారులో గుర్తు తెలియని టిప్పర్ లారీ ఢీకొని ఒక గేదె మృతి చెందింది. గ్రామస్తులు ఘటనా స్థలానికి చేరుకుని నిరసన వ్యక్తం చేశారు. లక్డారం గేటు నుంచి గ్రామం వరకు సుమారు రెండు కిలోమీటర్లు పొడవునా టిప్పర్ లారీలు నిలిచిపోయాయి. గేదె యజమాని యాదయ్య గ్రామస్తులతో కలిసి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
లక్డారం. ఇక్కడ నేను యాదయ్య అని మా ఊర్లో పశువుల కాపరి. ఆయన యొక్క జీవనాధారం బర్రెలు మాత్రమే. సుమారు ఇప్పుడు ఆరు గంటల ఆరు గంటల ఆరు బావుకు యాక్సిడెంట్ అయింది, బర్రె చనిపోయింది. ఇంతవరకు ఏ అధికారులు స్పందించలేరు, ఏ పోలీస్ ఆఫీసర్ రాలేరు, ఏ క్రెషర్ యాజమాన్యం కూడా స్పందన లేదు.
మీరు ఏమైనా కంప్లైంట్ చేసారా?
కంప్లైంట్ ఆల్రెడీ మేము సీసీ ఫుటేజ్ చూసినాము. చూస్తే ఏమైందంటే నంబర్ లేదు, అది ఆర్కేసీపీఎల్ రోడ్ వర్క్ అనే తెలుస్తున్నది. ఇంకా ఎంక్వైరీ దాన్ని చేయాలి పోలీస్ వాళ్ళు. ఇంతవరకు కూడా మరి ఇన్ని బండ్లు అయినాయి కానీ ఏ పోలీసులకు సమాచారం ఇవ్వలేదు. కాకపోతే ఇప్పుడు ఇవ్వాల్సి అనుకుంటున్నాం, ఎందుకంటే చూసినాక నంబర్ ఓకే ఉంది లేదు అనుకుంటే దాన్ని బట్టి ఇద్దాం అనుకున్నాము. ఇప్పుడు నంబర్ కనిపించట్లేదు. ఇప్పుడు పోలీస్ సమాచారం ఇవ్వాలనుకుంటున్నాము. ఇంతవరకు క్రెషర్లు కానీ ఎవరు కానీ ఇక్కడ రాలేదు, స్పందించలేరు. మొత్తం మీద యాక్సిడెంట్ అయిపోయి ఇంచుమించు సుమారు రెండున్నర గంటలు అవుతుంది, ఇంతవరకు కూడా స్పందిస్తలేరు. ఇప్పుడు మొన్నటిదాకా దానమాలు చేసిర్రు, అవి ఇవి అన్నీ ఏమి లేవు, తూతు మంత్రంగా పై పని చేసిర్రు, అయిపోయింది. మాతో లేక కాదు, అన్ని ఆర్ఎంబి ఆర్ఎంబి ప్లాంట్ చేసుకోవడానికి డామర్ ప్లాంట్ ఆర్ఎంబి ఉన్నాయి, డామర్ ప్లాంట్ ఉన్నాయి, ఆర్ఎంబి చేయడానికి సీసీ రోడ్ చేసుకోవడానికి అవి ఉన్నాయి, క్రెషర్స్ ఉన్నాయి. ఒక ట్రాక్టర్ గుంత పోస్తే ఒక ట్రాక్టర్ పోస్తే అయిపోయేది. అటువంటి రెండు శవాలు ఆడ గేట్ కాడ జరిగినాయి, అయినా కూడా ఎట్లాంటి చలనం లేదు. మొత్తం వాళ్ళ వరకు వచ్చినప్పుడు అర్థమవుతుంది. నాయకులు కానీ అధికారులు కానీ స్పందించి వాళ్ళకి తగిన న్యాయం చేయగలరని కోరుతున్నాం.